D three news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నాలుగు సంవత్సరాల నుంచి డి త్రీ న్యూస్ ఛానల్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. డి త్రీ న్యూస్ మన సామాన్యుడి ధైర్యం, అంటే సామాన్యుడికి ధైర్యంగా డి త్రీ న్యూస్ ముందుకు వస్తుంది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే సామాన్యుడికి న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో స్థాపించబడినదే D three news. D three news సామాన్యుడి పక్షం అనే దానికి నిదర్శనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. రానున్న కాలంలో డి త్రీ న్యూస్ మరింత ముందుకు పోతుంది, సామాన్యులకు అండగా ఉంటుందని ముక్తకంఠంతో చెప్పడానికి నేను ఆశిస్తున్నా, గర్వపడుతున్నా. ఎందుకంటే ఇప్పటికే ఎంతోమంది సమస్యలను తీర్చి డి త్రీ న్యూస్ ప్రజల ఆదరణ పొందింది. అలాగే రాజకీయంగా మన ఛానల్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. డి త్రీ న్యూస్ ప్రత్యేక కథనం, ప్రత్యేక ఇంటర్వ్యూలు త్వరలో ప్రారంభమవుతు కాబోతున్నాయి. డి త్రీ న్యూస్ ప్రత్యేక ఇంటర్వ్యూ ఎందుకు చేయాలి, ప్రత్యేక ఇంటర్వ్యూలు దేనికోసం, ప్రత్యేక ఇంటర్వ్యూలు ఎందుకు చేస్తూ ఉన్నారు అనే ప్రశ్నలు చాలామందికి తలెత్తుతూ ఉంటాయి. అయితే ఇంటర్వ్యూ వలన చాలామందికి వారి గురించి తెలుస్తుంది, సమాజం గురించి తెలుస్తుంది, వారు ఏం చేస్తూ ఉన్నారు, వారి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఒక సామాన్య మనిషి కూడా ఏదో ఒక రకంగా రాణిస్తూ ఉంటారు. కళారంగాల్లో కానీ, రాజకీయాల్లో కానీ, సేవాభావంతో కానీ చాలామంది రాణిస్తూ ఉంటారు. అలాంటి వారికి డి త్రీ న్యూస్ వాళ్ళకు ఒక అద్భుతమైన ప్రత్యేక ఇంటర్వ్యూను చేయబోతుంది. వారి యొక్క ప్రతిభను సామాన్యులకి, ప్రజలకి, ప్రతి ఒక్కరికి చూపించాలన్నదే డి త్రీ న్యూస్ ప్రత్యేకత. అయితే డి త్రీ న్యూస్ ఛానల్ మరింత ముందుకు వెళ్ళడానికి మీ యొక్క తోడ్పాటు, మీ యొక్క సహాయ సహకారాలు చాలా అవసరం. సమాజంలో ఒక అన్యాయాన్ని ఎదిరించాలన్నా, ఒక అన్యాయాన్ని ప్రశ్నించాలన్నా ఏదో ఒక ఆయుధం అవసరం. అదే మా డి త్రీ న్యూస్ ఆయుధంగా మేము ఈరోజు ముందుకు తీసుకు వెళ్తున్నాం. ప్రతి ఒక్క సంస్థలో ప్రభుత్వ వైఫల్యాలను, అదేవిధంగా అధికారులు చేస్తున్న అన్యాయాలను, అధికారులు వేధిస్తున్న సమస్యలను ప్రజలు ఎంతోమంది కష్టాలకు గురవుతున్నారు. అలాంటి కష్టాలను అధికారులకు తెలియజేసి వారి యొక్క సమస్యలను తీర్చడమే డి త్రీ న్యూస్ యొక్క ధ్యేయం. ఈరోజు గత నాలుగు సంవత్సరాల నుంచి డి త్రీ న్యూస్ ప్రేక్షకులు కానీ, అదేవిధంగా ఎంతోమంది వెనుకుండి ఈ ఛానల్ను ముందుకు నడిపిస్తూ ఉన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే రానున్న రాజకీయ ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి. దానికోసం యువ నాయకులకు, రాజకీయ నాయకులకు డి త్రీ న్యూస్ ప్రత్యేక ఇంటర్వ్యూలు, ప్రత్యేక వారితో ముఖాముఖి ప్రోగ్రాములతో మరింత ఆదరిస్తుందని తెలియజేస్తున్నాం. అలాగే అనంతపురం పరిసర ప్రాంతాల్లో ఉన్న ఉమ్మడి జిల్లాలో కూడా ఈరోజు D3 NEWS ముఖ్యంగా పాత్ర వహిస్తూ ఉంది. దానికోసం సమాజం కోసం పనిచే పనిచేయాలనే తపన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా D3 NEWS ద్వారా రిపోర్టర్గా జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. దానికోసం మీరు కూడా ఈరోజే రిపోర్టర్గా D3 న్యూస్లో జాయిన్ కావండి. అలాగే పేద ప్రజల సమస్యలను కూడా తీర్చే విధంగా D3 NEWS ముందుకు పోవాలని ఆశిస్తూ ఉన్నాం. నా మన ఛానల్ ఆదరిస్తున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దాదాసాహెబ్, D three news C E O, Anantapuram.